Hi friends, welcome to Shalini Nature Videos. మనం ఆహారంగా వాడే Akukooralu ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఎంతో అందిస్తాయి. అదేవిధంగా తాలింపులు వేసే అరచెంచా ఆవాలు కూరల రుచిని కూడా పెంచేస్తాయి. అలాగే ఈ వీటిలో ఆవపొడి అనేది వేయడం వల్లే ఊరగాయ పచ్చళ్ళు మరింత కూడా గమగమలాడిస్తాయి. అలా మనం ఆవాలను ఎక్కువగానే ఉపయోగిస్తూ ఉంటాం. కానీ Aavaku తినే అలవాటు మనలో చాలా మందికి లేదు. నిజానికి ఇది చాలా మంచిదని ఆహార నిపుణులు చెబుతున్నారు. Paalakoora, Mentikooralaగా Aavaku కూడా చాలా శ్రేష్టమైనదని తరచూ దీన్ని తినమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఆవాకును Kandi, pesara, శనగపప్పులతో కలిపి వండుకోవచ్చు. దీన్ని నూనెలో వేయించి కారం, ఉప్పు, వెల్లుల్లి, నిమ్మరసం వేస్తే సైడ్ డిష్గా అయిపోతుంది. అదేవిధంగా సలాడ్ రూపంలో కూడా ఇది అందరికీ బాగా నచ్చుతుంది. దీన్ని ఉడికించి ఉప్పు, నిమ్మరసం కలిపి తాగితే రుచికి రుచి, బలానికి బలం. అయితే దీంతో చేసే బజ్జీలు కూడా Paalakoora పకోడీలానే గమగమలాడిస్తాయి. అదేవిధంగా ఈ ఆవాకులో A, B1, B3, B6, C, E, K విటమిన్లు, అదేవిధంగా ప్రోటీన్లు, Copper ఇలా శరీరానికి అవసరమైనవి ఎన్నో దీంట్లో ఉన్నాయి. అలాగే రోగనిరోధక శక్తి కూడా దీన్ని తినడం వల్ల పెరుగుతుంది. వ్యాధులను తరిమి కొట్టే యాంటీ ఆక్సిడెంట్స్ ఆవాకుల్లో విస్తారంగా ఉండడం జరిగింది. ఇది టైప్ 2 డయాబెటీస్, అదేవిధంగా గుండె జబ్బులను కూడా నిరోధిస్తుంది. కొలెస్ట్రాల్ను స్థాయిని కూడా బాగా తగ్గిస్తుంది. ఒత్తిడి, ఆందోళన నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. అయితే రక్తం అనేది గడ్డకట్టకుండా కూడా ఈ Aavaku అనేది చేస్తుంది. ఎముకలు, దంతాలను దృఢంగా కూడా ఉంచుతుంది. అదేవిధంగా ఈ ఆవాకును తరచూ తీసుకోవడం వల్ల కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. మతిమరుపును కూడా తగ్గిస్తుందని ఇటీవల పరిశోధనలో రుజువైంది. ఇన్ని లాభాలున్న ఆవాకును మనం కూడా రోజు తింటే ఆరోగ్యానికి బాగా పెంపొందించుకోవచ్చు అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.